Montha తుఫాన్ నేపథ్యంలో రానున్న 3 రోజులు వినుకొండ పట్టణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ సూచించారు. లోతట్టు ప్రాంతాల వారు, పురాతన భవనాల్లో నివసించేవారు పురపాలక సంఘ కార్యాలయ ఆవరణలోని జాషువా కళా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని ఉపయోగించుకోవాలని పేర్కొన్నారు. 30వ తేదీ వరకు తుఫాను ప్రభావం ఉన్నందున సమస్య ఏదైనా ఉంటే టోల్ ఫ్రీ నెంబర్కు తెలియపరచాలన్నారు.
వినుకొండ పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. మోందా తుఫాన్ హెచ్చరికలో భాగంగా వినుకొండ పట్టణంలో ఉన్న లోతట్టు ప్రాంతాలు, అట్లాగే పాత శిథిలమైపోయిన బిల్డింగ్లో నివసించేవాళ్ళు, అట్లాగే మరి ఇట్లా పూరి గుడిసెల్లో కానీ మరి వీక్గా ఉన్న బిల్డింగ్లు ఏవైతే ఉన్నారో వాటిలో నివసించే వారందరికీ కూడా ప్రత్యేకమైన విజ్ఞప్తి. మరి ఈ రోజు నుండి రేపు 30వ తారీఖు వరకు, 27వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఈ మోందా తుఫాను అనేది విస్తృతంగా మరి ఇబ్బందికరమైన వాతావరణం కలిగించే పరిస్థితి ఉన్నందున ఈ లోతట్టు ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మనకి ముట్లగుంట కాలనీ కానీ, అంబేద్కర్ కాలనీ కానీ, ఇందిరానగర్ కానీ, అట్లాగే మరి మిద్దెబాబు కాలనీ కానీ, సుందరయ్య నగర్ ఏరియాలు కానీ, మిగతా ఏరియాలు ఎవరైనా వీటితో పాటు మరి వీక్గా ఉన్న బిల్డింగ్లు ఎవరైతే ఉన్నారో, పాత బిల్డింగ్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరి సురక్షితమైన ప్రాంతానికి తరలి వెళ్ళాల్సిన అవసరం ఉంది. అట్లాగే వారందరూ కూడా ముందస్తు జాగ్రత్తలుగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన వినుకొండ పురపాలక సంఘం ప్రాంగణంలో ఉన్న గుర్రం జాషువా మరి బిల్డింగ్ని పునరావాస కేంద్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఒక టోల్ ఫ్రీ నెంబర్ని కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ కింద ఏర్పాటు చేయడం జరిగింది. మరి 08647 మరి 273656 అనే నెంబర్ని టోల్ ఫ్రీ నెంబర్గా కూడా ఇవ్వడం జరిగింది. ఎవరికి ఏ ఇబ్బంది కలిగినప్పటికీ కూడా, కలగబోతున్నప్పటికీ కూడా మరి మా సర్వీసులని, మున్సిపల్ సర్వీసులను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. మరి 24 గంటలు మా మున్సిపల్ సిబ్బంది, అటు ప్రజారోగ్య సిబ్బంది కానీ, ఇంజనీరింగ్ విభాగం కానీ, టౌన్ ప్లానింగ్ విభాగం కానీ, మరి రెవెన్యూ సిబ్బంది కానీ అందరూ కోట్ల 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాం. పట్టణ ప్రజలందరూ కూడా మరి ఎఫెక్ట్ అయినా అవ్వకపోయినప్పటికీ కూడా ముందస్తు జాగ్రత్తలతో ప్రతి ఒక్కరూ ఉండాలని చెప్పి ఈ 4 రోజులకి సంబంధించిన మరి నిత్యావసర సరుకులు కానీ, పవర్కి ఆల్టర్నేట్ కానీ, వాటర్కి ఆల్టర్నేట్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని తగు జాగ్రత్తలతో అందరూ ఉండాలని, ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం కలగకుండా అందరూ మరి ఈ మోందా తుఫాన్ని ఎదుర్కొని సురక్షితంగా ఉండాలని చెప్పి మనసా వాచ కర్మనా భగవంతుని కోరుకుంటూ పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.